Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. తెలంగాణలో మరో రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయా? జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అవుననే మాటే వినిపిస్తుంది. ఇటు ఖైరతాబాద్, అటు స్టేషన్ ఘన్పూర్, రెండుటి దగ్గర కూడా ఉప ఎన్నికలు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. మరో ఆరు నెలల్లో అంటే తమిళనాడు ఎన్నికలతో పాటు తెలంగాణలో కూడా ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక అందరికీ తెలిసిందే, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై యాక్షన్ తీసుకోనందుకు సుప్రీంకోర్టు ఈ మధ్య తెలంగాణ స్పీకర్ ని హెచ్చరించింది. నాలుగు వారాల్లో గనక వీళ్లకు సంబంధించి సరైన నిర్ణయం తీసుకోకపోతే న్యూ ఇయర్ ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారో ఆలోచించండి అంటూ గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దానం నాగేందర్, కడియం శ్రీహరికి స్పీకర్ మరోసారి నోటీసులు ఇచ్చారు. దీంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలలో హై టెన్షన్ మొదలుకుంది. ఉప ఎన్నికల్లోకి వెళితే ఫలితం ఎలా ఉంటుంది? జూబ్లీ హిల్స్ ఫలితాలే రిపీట్ అవుతాయా, లేకపోతే అటు ఇటు జరిగితే ఏంటి అనే ఆలోచనలో పడ్డారు. అలా కాదు, మేము రాజీనామా చెయ్యము అంటే సస్పెన్షన్ వేటు పడితే మరో ఆరు నెలలు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత ఉండదు. అంటే మరో ఆరేళ్ల పాటు వీళ్ళు ఎన్నికల్లో పోటీ చేయకూడదు. మనకు రెండు వేల ఇరవై ఎనిమిది ఆరు ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు రావచ్చు, కానీ అందులో పోటీ చేయడానికి వీళ్ళకు అర్హత ఉండదు. కాబట్టి సస్పెన్షన్ అవ్వడం కంటే రాజీనామా చేయడమే బెటర్ అని ఆలోచిస్తారా అనేది కూడా ఇప్పుడు పెద్ద క్వశ్చన్గా మార్కుగా ఉంది. రేపో ఎల్లుండో దానం నాగేందర్ అలాగే కడియం శ్రీహరి రాజీనామా చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. వీళ్ళతో పాటు చల్లం వెంకట్రావు, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్ కాలయాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి వీళ్ళంతా కూడా పార్టీ ఫిరాయింపులైన ఎమ్మెల్యేలే. ఈ పది మంది ఎమ్మెల్యేల మీద నిర్ణయం తీసుకోవాల్సిందే అని సుప్రీంకోర్టు అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇక నాలుగు వారాల్లో తీసుకోకపోతే ఏం జరుగుతుందో కూడా స్పీకర్కి తెలుసు కాబట్టి ఈ దిశగా మొదట దానం నాగేందర్, కడియం శ్రీహరికి కూడా స్పీకర్ మరోసారి నోటీసులు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఎల్లుండి అఫిడవిట్ రూపంలో విచారణ కూడా ఆదేశం జారీ చేసింది. రాజీనామా చేయకపోతే అనర్హత వేటు ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. ఇక అనర్హత వేటు పడితే మాత్రం రెండు వేల ముప్పై రెండు వరకు కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి వీళ్ళకు అర్హత ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో సస్పెన్షన్ దాకా పోకుండా వీళ్ళు రాజీనామా చేసే వైపు అడుగులు వేయడానికి అవకాశం ఉంది. దీంతో స్టేషన్ గన్పూర్, ఖైరతాబాద్ అంటే స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్, ఈ రెండు చోట్ల కూడా మళ్ళీ ఉప ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఉప ఎన్నికలు తమిళనాడు ఎన్నికలతో పాటు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తమిళనాడులో కూడా మరో ఆరు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ వాటితోనే కలిపి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజీనామా చేసిన సీటుకి సంబంధించి మళ్ళీ ఉప ఎన్నిక జరగాలి అంటే మినిమం సిక్స్ మంత్స్ లోపు జరగాలి అనేది ఒక రూల్ ఉంటుంది. కాబట్టి ఆరు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఆరు నెలల్లో ఖైరతాబాద్ కానీ స్టేషన్ గన్పూర్ కానీ మళ్ళీ ఎన్నికలు వస్తే వీళ్ళే గెలుస్తారా? ఈ ఆరు నెలల్లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద చాలా వ్యతిరేకత వచ్చింది. జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గెలిచింది అంటే ఖచ్చితంగా కూడా ఎంఐఎం వల్ల అని క్లియర్ కట్ గా చెప్పొచ్చు. ముస్లిం ఓటు బ్యాంకులను ముస్లిం ఓటు బ్యాంక్ ఏకం చేయడంతో పాటు చాలా క్లియర్ కట్ గా ఎంఐఎం నుంచి వచ్చిన నవీన్ యాదవ్ కు సీట్ ఇవ్వడం, అలాగే ఇటు అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చి అక్కడున్న ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలను చేసింది. సో అక్కడ జరిగిన forty three forty four percent ఎన్నికల పోలింగ్ లో అత్యధికంగా ముస్లిమ్స్ ఓట్లే ఉన్నాయి, దీంతో గెలిచింది. కానీ ఖైరతాబాద్ కానీ స్టేషన్ గన్పూర్ కానీ అలాంటివి సాధ్యం కాదు. ఆ ఇప్పటికే రేవంత్ సర్కార్ మీద విద్యార్థులు, నిరుద్యోగులు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు, రైతులు, ఇలా సబ్బడ వర్గాలు కూడా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. పైకి చాలా గాంభీర్యంగా కనిపిస్తున్నా కూడా ఎక్కడో కాంగ్రెస్ లో కూడా ఈ భయం ఉంది. ఇక బీఆర్ఎస్ ఆల్రెడీ సిట్టింగ్ సీటుని కోల్పోవడంతో పాటు కేటీఆర్ కి సంబంధించి ఇప్పటికే నోటీసులు వచ్చాయి. ఆ బీఆర్ఎస్ పార్టీ కవిత రూపంలో ముక్కలైంది, ఇంకా ఎన్ని ముక్కలు అవుతుందో తెలియదు. అందులోనే నమ్మకం లేక పార్టీలోకి జంపు జలానీలు అయిపోయినరు కాంగ్రెస్ లోకి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కి కూడా ఎన్నికలు కొంత ఆ గట్టి పోటీనివ్వడానికి ప్రయత్నం చేసినా గెలుపు అవకాశాలు అనేవి చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక బీజేపీ విషయానికి వస్తే ఈ ఎన్నికల విషయంలో ఆ, కొంత గట్టిగానే ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ లెక్క వేరు, మిగిలినవి లెక్క వేరు. బీజేపీ జూబ్లీ హిల్స్ లో గెలిచిందా, కనీసం ఆ, దానికి సంబంధించి డిపాజిట్ కూడా సంపాదించుకోలేకపోయిందంటే అసలు జూబ్లీ హిల్స్ అనేది బీజేపీ సీటే కాదు. ఎందుకంటే గత ఎన్నికల నుంచే బీజేపీ అక్కడ పోటీ చేస్తుంది, కానీ అంతకు ముందు మొత్తం కూడా అది టీడీపీ కూటమి నేపథ్యంలోనే పోటీ జరిగింది. బీజేపీకి ఎస్పెషల్లీ ఓటు బ్యాంకు అనేది ఇంకా అక్కడ పూర్తిగా సెటప్ కాలేదు. అండ్ అది ఖచ్చితంగా బీజేపీ సీట్ కాదు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ బీజేపీ ఖచ్చితంగా కూడా ఓట్లను చీల్చడంలో అయితే కీలక పాత్ర పోషించిందని చెప్పొచ్చు. అందుకే అక్కడ బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గెలవడానికి కూడా కారణమైంది. ఈ నేపథ్యంలో బీజేపీకి సంబంధించి ఖైరతాబాద్లో కొంత సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి హయాంది అండ్ రామచంద్రరావు గారు ఏమంటారు రామచంద్రరావు స్టేట్ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ ఎన్నికల విషయంలో అధిష్టానం పెద్దగా క్వశ్చన్ చేయకపోవచ్చు, కానీ ఖైరతాబాద్ కానీ స్టేషన్ గన్పూర్ విషయంలో కానీ గెలుపు మీద ఖచ్చితంగా బాధ్యతనైతే వేస్తోంది. ఇక ఖైరతాబాద్కి సంబంధించి ఏమంటారు కాషాయం చాలా గట్టిగానే ఉంది ఆ విషయంలో నో డౌట్. స్టేషన్ గన్పూర్ విషయానికి వచ్చినప్పటికి కూడా కొంత వరంగల్లో బీజేపీకి పట్టు లేదు అనిపించిన హిందుత్వ హిందుత్వ ఓట్లను ఏకం చేయడంతో పాటు ఖచ్చితంగా కూడా అంటే ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఇక్కడ కూడా వాటి మద్దతు తీసుకుంటే గెలవడానికి అవకాశాలు అయితే చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళు రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తే కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? ఇప్పటికే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, కొత్తగా ఇవ్వడానికి హామీలు లేవు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ గెలిచినంత మాత్రాన రేవంత్ రెడ్డి సేఫ్ జోన్లో ఉన్నట్టు కాదు. ఇప్పటికే కర్ణాటక ముఖ్యమంత్రిని మార్చిన వైనాన్ని చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఏదైనా జరగచ్చు. ఇది రేవంత్ రెడ్డికి కూడా కత్తి మీద సాము లాంటిదే. సో చాలా ఆసక్తికరంగా తెలంగాణలో రెండు ఎన్నికలు రాబోతున్నాయి. ఈ రెండు ఎన్నికలు కూడా మూడు పార్టీలకు కూడా చాలా కీలకమని చెప్పొచ్చు. గెలుపోటములను నిర్ణయించే స్థానాలతో పాటు ఈ గెలుపోటములు అనేవి ముందు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్తో పాటు ప్రజాదరణతో ప్రభుత్వం ఏదైనా కావచ్చు అనే దానికి పెద్ద ఆన్సర్ చెప్పబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ రెండు ఖైరతాబాదు, స్టేషన్ ఘన్పూర్లో మాత్రం ఉప ఎన్నిక అనివార్యంగానే కనిపిస్తోంది. ఇక రేపో ఎల్లుండో, ఇవాళ రేపో ఎల్లుండో దానం నాగేందర్ అలాగే ఇటు కడియం శ్రీహరి కూడా రాజీనామాకైతే సిద్ధమయ్యారు. చూడాలి మరి ఈ ఉప ఎన్నికల నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది. ఏదేమైనా మళ్ళీ తెలంగాణలో ఉప ఎన్నికల నగరం మోగనుంది. మరి మిగిలిన వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ముందు వీళ్ళ రిజల్ట్ ని బట్టి ఉంటుందా అనేది అయితే వేచి చూడాలి. సుప్రీంకోర్టు అయితే గట్టి ఆగ్రహమే వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే స్పీకర్ కూడా వివరణ కోరుతున్నారు. ఈ వివరణ కోరి దాంతో సస్పెండ్ అవ్వడం కంటే కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళడమే సేఫ్ అనుకుంటారా? మరి ఏ పాములు కదుపుతారు, ఏం జరుగుతుంది అనేది అయితే తెలంగాణ వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతుంది. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.